ఇందులో ఇంకొక దారుణమైనటువంటి శాపం ఉందండి అంతర్లీనంగా. ఏమిటా శాపం? ఏ స్త్రీకైనా భర్తకి భర్తతో కలసి విహరించడం వల్ల కుమారుడు జన్మిస్తే తన కుమారుడు కూడా తర్వాత కాలంలో తనకి భర్తగా ఉండడానికి ఏ స్త్రీ లోకంలో అంగీకరించడానికి సిద్ధపడదు. అది అత్యంత హేయమైన విషయం. కానీ ఇది నీ యందు జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది? భూమిని ఒక రాజు రాజు పరిపాలించినప్పుడు ఆయన భూమికి ఏమని పిలవబడ్డాడు? భూకాంతుడు. భూమి ఆయనకి భార్య అయింది. ఆయన శరీరం వదిలేశాడు. ఆయన కొడుకుని మళ్ళీ పట్టాభిషేకం చేశారు. ఇప్పుడు ఈయనెవరు? ఈయన భూకాంతుడే. అయ్య బాబోయ్, ఒక్క భూకాంత ఎన్ని శాపాలు పొందేసిందండి పార్వతీదేవి వల్ల. కుమార సంభవం ఎన్ని మలుపులు తిరిగిపోయి వచ్చాడా సుబ్రహ్మణ్యుడు? ఇప్పటికి లేడు. ఎక్కడ అసలు కా ఎవరు పుట్టాలి పుట్టాలి పుట్టాలని లోకం కొట్టుకుందో ఆయన ఆవిర్భావమే లేదు ఇప్పటికి. ఏమొచ్చింది? కొత్తగా ఎన్ని శాపాలు వచ్చాయో. ఇవన్నీ అనేసి భూదేవికి శాపం ఇచ్చిన తరువాత దేవతలందరూ సిగ్గుతో మ్రాన్పడిపోయి తలలు వంచుకుని తలెత్తి అమ్మవారి వంక చూడలేక అలా ఉండిపోయారట. ఉండిపోతే తాన్ సర్వాన్ వ్రీళితాన్ దృష్ట్వా సురాన్ సురపతిస్తదా గమనాయోపచక్రామ దిశం వరుణపాలితాం సగత్వా తప అత్ సగత్వా తప అతిష్ఠ పార్శ్వే తస్యోత్తరే గిరేః హిమవత్ ప్రభవే శృంగే దేవ్యా సహ మహేశ్వరః. ఇప్పుడు వాళ్ళు ఎంత సిగ్గుపడిపోయారో తెలుసా అండి. ఒక్కొక్కసారి పొందిన అవమానమునకు ఒక్కొక్కడు ఏమైపోతాడంటే తాను అక్కడి నుంచి వెళ్ళిపోవాలని ఉంటుంది. అయ్య బాబోయ్, ఇంత అవమానాల పాలైపోయాక ఇంకా ఇక్కడ మనం ఒక్క క్షణం ఉండదు, ఇక్కడి నుంచి పారిపోదామని ఉంటుంది. అవమాన భారం ఎంతగా కుదిపేస్తుందంటే అడుగు పడదు, నడవలేడు. శంకరుడు చూశాట, బిడ్డలందరూ ఇవాళ అవమానాల పాలైపోయి తలలు ఉంచుకుని ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు మన సముఖం నుంచి కదలలేకపోతున్నారు, వీళ్ళు తలెత్తుకోవడానికి నేనే వెళ్ళిపోతాను ఇక్కడి నుంచి అని అడిగారు కదా. పర్వత శృంగం మీద కూర్చుని తపస్సు చేసుకో పార్వతీదేవితోని, అలాగే చేసుకుంటానని తాను నడిచి పశ్చిమ దిక్కుగా హిమవత్ పర్వత ప్రాంత శృంగము మీదకి తపస్సుకి వెళ్ళిపోయాడు. ఆయనని అనుగమించి అమ్మవారు వెళ్ళిపోయింది. ఇందులో ఎక్కడైనా అమ్మవారు అయ్యవారిని ఏమైనా అందా? ఇదండి భార్యాభర్తల మనస్సు ఏకమవడం అంటే. అది చాలా అవసరం జీవితంలో.
వాళ్ళు తపస్సు కూర్చున్నారు. కూర్చున్న తర్వాత వీళ్ళు వెనక్కి వచ్చారు. అయితే ఇదంతా చాలా హైడ్రామా. ఎందుకని కుమార సంభవానికి ఒక ప్రాతిపదిక వేశారు. ఇప్పుడు ఏమైంది? ఒక పెద్ద ప్రయోజనం సాధింపబడింది. శివుడి యొక్క తేజస్సు స్ఖలనమైనదా లేదా? అయినది. జగదంబ యందు ప్రవేశించినదా? ప్రవేశించలేదు. ఇప్పుడు పార్వతీదేవి గర్భము దాల్చడం వల్ల సుబ్రహ్మణ్యుడు వస్తాడా? రాడు. ఇప్పుడు ఆ స్ఖలనమైపోయినటువంటి తేజస్సు ఎందుకు పనికి రాకుండా పోయిందా? పోలేదు, అగ్నిహోత్రుడి దగ్గర ఇంకా ఉన్నది ఇంకా. కాబట్టి ఇప్పుడు ఆ తేజస్సుని అది గర్భరూపంగా మారి కుమార సంభవం చేయించగలదు. అంటే తారకాసుర సంహారానికి కావలసిన వరం ఇయ్యబడిపోయినది. ఇప్పుడు ఏమైంది? దేవతలందరికీ నాలుగు రోజులు పోయాక బుద్ధి వచ్చింది. మనం అడగడం ఏమిట్రా ఇది? మనం ఏం అడగాలి? తొందరగా కుమార సంభవం జరగాలని అడగాలి. మనం ఏమడిగాం? నీ తేజస్సు నీ ఎందుంచుకో అని అడిగాం. ఏటి ఎందుకు వచ్చింది మనకి ఆలోచన? అప్పుడు బుర్రలు తడుముకున్నారు అందరూ. మళ్ళీ అందరు ఎవరి దగ్గరికి వెళ్ళాలి? మళ్ళీ పెద్ద తలకాయ దగ్గరికే వెళ్ళాలి. కాబట్టి అందరూ కలిసి మళ్ళీ బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి ఆయన ఆయన దగ్గరికి వెళ్ళి, ఏమయ్యా వీపు చిట్లిపోతోందా తారకాసురుడి బాధకి, పార్వతీ పరమేశ్వరులకు పుత్రుడు కలగడా, ఎప్పటికి కలుగుతాడు అని అడిగారు. ఆయన కూడా ఒక్కసారి ఆలోచించి ఇందులో నాకు పాత్ర ఉంది కదరా అనుకుని, పెద్ద ఆయన కాబట్టి శివ మాయ విడిపోయింది. ఆయన అన్నారు, పార్వతీ పరమేశ్వరులకు కొడుకు పుట్టడా కొడుకు పుట్టడా అని అడుగుతారేమిట్రా? ఆయన బ్రహ్మమానస పుత్రుడు సనత్కుమారుడు, ఆయన గురించి తెలుసు కదా చతుర్ముఖ బ్రహ్మగారికి. ఇయమాకాశ గంగా యస్యాం పుత్రం హుతాశనః జనయిష్యతి దేవానాం సేనాపతిమరిందమం జ్యేష్ఠా శైలేంద్రతనయా మానయిష్యతి తత్సుతం ఉమయాస్తత్ బహుమతం భవిష్యతి న సంశయః. ఆయన అన్నాడు, నిజమే, ఇప్పుడు పార్వతీ పరమేశ్వరులకు పుత్రుడు పుట్టాలి, కానీ మనం ఏమన్నాం? నీ తేజస్సు నీ యందుంచుకో అన్నాం. ఆయన ఏమన్నారు? నా తేజస్సు నా యందే ఉంటుంది, ఇక విడిచిపెట్టను అన్నాడు. ఇప్పుడు మళ్ళీ వెళ్ళి అడిగితే మనం కూడా మన్మధుడు వెళ్ళిపోయిన దోవలో వెళ్ళిపోతాం. కాబట్టి అడగకూడదు. కాబట్టి పోనీ ఇప్పుడు శివుడికి కుమారుడు కలిగితే కదా తారకాసురుడు చచ్చిపోతాడు, నేనే కదా వరం ఇచ్చాను. ఇప్పుడు పు పిల్లాడు పుట్టాలంటే శివవీర్యంలోంచి పుట్టాలి. ఇప్పుడు శివుడి తేజస్సు ఎక్కడుంది?
అగ్నిహోత్రం దగ్గర ఉంది. ఈ అగ్నిహోత్రంతో ఆ తేజస్సును తీసుకొచ్చి ఎవరి ఎందన్నా ప్రవేశపెట్టిద్దామంటే ఉపాధికి ఆ శక్తి ఉండాలి కదా దాన్ని తట్టుకోవడానికి, ఆ క్షేత్రానికి. ఇంతమంది దేవతల భార్యలున్నారు, పోనీ లోక కళ్యాణార్థం ఆయన తేజస్సుని వాళ్ళలో ప్రవేశపెట్టిద్దామంటే వీళ్ళెవ్వరికీ పిల్లలు పుట్టరని అమ్మవారు శపించేసింది. ఇప్పుడు ఆ తేజస్సు వృధా అయిపోతుంది వీళ్ళల్లో ఎవరి ఎందన్నా పెడితే. కాబట్టి వీళ్ళెవరు పనికిరాని వాళ్ళు అయిపోయారు. ఇది ఎంత పెద్ద మాట అండి, బ్రహ్మగారి నోటంటే ఆ మాట వచ్చేయడం అంటే అది. నేను ఇంకా దాని గురించి మాట్లాడను. కాబట్టి ఇప్పుడు మీ భార్యలు పనికిరారు, వాళ్ళు బిడ్డలని పొందలేరు. కాబట్టి ఇప్పుడు ఎవరి వలన పుట్టాలి పిల్లవాడు? మళ్ళీ ఎవరో ఒక ఆవిడ్ని తీసుకొచ్చి ఆవిడ ఎందు ప్రవేశపెడితే పార్వతీదేవికి తెలిస్తే భూదేవి ఏమైంది? కాబట్టి ఆవిడికి తెలిసినా ఆవిడ ఊరుకోవాలి, పోన్లేని. అలా ఊరుకోవాలంటే ఆవిడికి ఏదో ప్రేమ ఉండాలి. తనకి పుట్టినా ఆవిడికి పుట్టినా తన కొడుకుగా బంధుత్వం వచ్చే అవకాశం ఉండాలి. అలాంటిది లోకంలో ఒక్కరే ఉన్నారు. హిమవంతుడి యొక్క పెద్ద కుమార్తె గంగా దేవతలు తీసుకెడితే ఆకాశంలో ప్రవహిస్తోంది. గంగ యందు అగ్నిహోత్రం దగ్గరున్నటువంటి శివతేజస్సుని విడిచిపెడితే, గంగకి కుమారుడు కలిగితే ఉమయాస్త, అప్పుడు ఆ ఉమాదేవి బెంగ పెట్టుకోదు. పోన్లే మా అక్కకి కదా, మా నా భర్త గారి తేజస్సు వల్ల పుత్రుడు జన్మించాడు కాబట్టి ఇప్పుడు నాకు కుమారుడే అవుతాడు అని ఊరుకుంటుంది. గంగ విషయంలో ఏమందం. కాబట్టి ఇప్పుడు గంగ యందు ప్రవేశపెట్టండి. అగ్నిహోత్ర నీవు వెళ్ళి శివుడి యొక్క తేజస్సుని ఎందు భద్రపరపబడింది కాబట్టి దీన్ని తీసుకెళ్లి గంగలో విడిచిపెట్టు అంటే తగుదనమ్మా అని దేవతలందరూ బయలుదేరారు. అంటే బ్రహ్మగారు అన్నారు, బుద్ధి ఉందా లేదా మీకు? ఇంతమంది దేవతలు వెళ్ళి ఒక ఆడదాని దగ్గరికి వెళ్ళి ఈ మాట అడిగితే చీ అవతల బాగుంటుంది. ఎలా అడగాలి? ఎవరి దగ్గర శివ తేజస్సు ఉందో ఆయన అడగాలి. నీ ఎందు ప్రవేశపెడతానమ్మా, నువ్వు స్వీకరించి లోక కళ్యాణం కోసం కొడుకుని కను అని. అంటే బహుశా నా దృష్టిలో అయితే వేరొకరి తేజస్సుని తీసుకొచ్చి ఇంకొక ఉపాధిలో ప్రవేశపెట్టి బిడ్డని కనడం అనేటటువంటి స్థితి పాశ్చాత్య దేశములు కాదు, కుమార సంభవంలో మొదట ఈశ్వరుడు చేశాడేమో ఈ ప్రక్రియ కదండి. కాబట్టి ఇప్పుడు ఏమైంది? నువ్వు వెళ్ళడుగు అంతే. దేవతలందరూ అన్నారు, తే గత్వా పర్వతం రామ కైలాసం ధాతుమండితం అగ్నిం నియోజయామాసు పుత్రార్థం సర్వదేవతా. దేవతలందరూ అగ్నిహోత్రుడికి నమస్కరించి అన్నారు, అయ్యా నీ దగ్గరుంది శివతేజస్సు, ఇప్పుడు ఎంత ప్రమాదం, ఒక్కసారి కాని ఆ నీ దగ్గర ఉన్న తేజస్సు కాని పాడైపోయిందా ఎవరు భరించలేరో, ఎవరు పుత్రుణ్ణి కనలేరో, ఎవరు గర్భమును దాల్చలేరో వారి ఎందరి పడితే వృధా అయిపోతుంది. ఒకవేళ అది పడుతున్నప్పుడు, మీరు భారతంలో విన్నారు కదండి, వ్యాస భగవానుడి యొక్క తేజస్సు ప్రవేశిస్తున్నప్పుడు వెలవెలబోతే పాండురాజు గారు పుట్టారు, కళ్ళు మూసుకుంటే ధృతరాష్ట్రుడు పుట్టాడు. ఆ తేజస్సుని పరమ సంతోషంతో ఆనందంగా నీ నుండి స్వీకరించాలి. ఇంత సంతోషమైన మనస్సులతో స్త్రీ పురుషుల సమాగమంలా నీ దగ్గర శివతేజస్సుని తాను పొందడానికి గంగమ్మ అంగీకరించాలి. ఇలా నువ్వు అడగాల ఆవిడ్ని. ఆవిడ నిన్ను చూసి కోపగించకుండా ఉండాలి. పది మంది పాపాలు తీసే తల్లిని ఇప్పుడు కొంచెం చిన్న పాపమే చెయ్యమని మనం అడుగుతున్నాం. ఎందుకని? ఇంకా వివాహం కాని పిల్లని పట్టుకుని సాక్షాత్ ఆవిడ వరసకి బావగారి తేజస్సుని ఆవిడలో పట్టమని అడుగుతున్నాం. కాబట్టి ఇది పది మంది అడిగేది కాదు, లోకరక్షణార్థం అమ్మా నువ్వు ఈ పని చెయ్యాలమ్మా, నువ్వు గంగమ్మవి కదా, పాపాలు కడిగేదానివి కదా, నీకు పాపం ఉండదు కదమ్మా, అయినా అది శివ తేజస్సు కదా, లోక కళ్యాణం కోసం కదా అని నువ్వు ఒక్కడవే వెళ్ళడుగు అని దేవతలందరూ కలిసి ప్రార్థన చేశారు. ఒక్కసారి నోరు జారినందుకు ఎన్ని పాటలు వచ్చాయో చూడండి. ఇప్పుడు అగ్నిహోత్రుడు గంగమ్మ దగ్గరికి వెళ్ళాడు. విడిచిపెడతాను అన్నాడు అనుకోండి, సరే అయితే విడిచిపెట్టు అందనుకోండి, ఆయన విడిచిపెట్టాడు అనుకోండి, ఆవిడ వెలవెలబోయింది అనుకోండి. ఇప్పుడు పుట్టేటటువంటి పిల్లవాడు సమర్థతాహీనుడైపోయాడు అనుకోండి, ఏ కారణం చేతనైనా తారకాసుర సంహారం ఎలా జరుగుతుంది? ఈహ శివుడి యొక్క తేజస్సు స్ఖలనం అవ్వదు. ఇంకా వాడికి ఇచ్చిన వరం శాశ్వతం అయిపోయి బహుశా ఈ పాటికి మీరు నేను కుమార సంభవం చెప్పుకోవడం కుదరదు కదా. ఇప్పటికీ తారకాసురుడే లోకపాలకుడు. అలా అవ్వకుండా ఉండాలి. నువ్వెంత జాగ్రత్తగా మాట్లాడతావో, ఓసారి తిన్నాను దెబ్బ, మాట్లాడడం సరిగ్గా లేకపోతే అగ్ని, జాగ్రత్త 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 జాగ్రత్త. అందులో ఆడదాంతో మాట్లాడుతున్నావు, పెళ్లి కాని దాంతో మాట్లాడుతున్నావు, మాట్లాడకూడనిది మాట్లాడుతున్నావు, చాలా జాగ్రత్త. ప్రార్థన అందుకు ప్రార్థన చేసి పంపారు. పంపిస్తే అగ్నిహోత్రుడిల్లి గంగమ్మ దగ్గరికి వెళ్ళి నిలబడ్డాడు. గంగమ్మ దర్శనమిచ్చింది సాకార రూపంగా. దేవతానాం ప్రతిజ్ఞాయ గంగామభ్యత్య పావక గర్భం దారయ వైదేవి దేవతానామిదం ప్రియం. అమ్మా, దేవతల యొక్క ప్రియము కొరకు నువ్వు గర్భమును దాల్చాలి. నువ్వు తప్ప ఇప్పుడు గర్భమును దాల్చడానికి దేవకాంతలు పనికిరారు. కనుక తల్లి, లోక కళ్యాణము కొరకు నువ్వు గర్భమును ధరించు. ఎంత మర్యాదగా మాట్లాడాడండి అగ్నిహోత్రుడు. ఇప్పుడు నేను తేజస్సు ఏదో విడిచిపెడతాను, నువ్వు పుచ్చుకోనలేదు. ఇంతకు ముందు అన్నారు ఈ పిచ్చి మాటలు, ఇప్పుడు అలా అంటలేదు. లోక కళ్యాణము కోసమని నువ్వు గర్భమును దాల్చు అని అడుగుతున్నాడు. ఎందుకని? పుచ్చుకోవడం కాదు, గర్భం ధరించాలి. లేకపోతే పోయిందే, ఇంక ఇప్పుడు అవకాశం పోతుంది.
అంటే ఆవిడంది, తస్య తద్వచనం శ్రుత్వా దివ్యం రూపమధారయత్. నేను మీకు చెప్పానే, మనస్ఫూర్తిగా అంగీకరించినది. అందుకని చక్కటి దివ్యమైన రూపాన్ని ధరించి ఆ తేజస్సుని పొందడానికి అంగీకారముతో వచ్చి వచ్చినది. అనగా వికసించిన మనస్సుతో ఏ అరమరిక లేకుండా ఇది లోక కళ్యాణము కోసమని నేను పరమశివుని యొక్క తేజస్సుని నా యందు వహించుతున్నాను అన్న భావనతో పరమ సౌందర్య రాశి అయి గంగ వచ్చి అగ్నిహోత్రుడు ముందు నిలబడింది. ఇది సృష్టికే విచిత్రం. ఆవిడ గంగ, ఈయన అగ్ని. ఆ అగ్ని గంగ దగ్గరికి వెడితే అగ్నన్నా అరిపోవాలి, గంగన్నా ఇంకిపోవాలి. ఇప్పుడు ఎలా సమాగమం కుదురుతుందండి? ఎలా తేజస్సు విడవబడుతుంది అంటే ఇది కూడా ఈశ్వరానుగ్రహమే కావాలి కదండి. శివ సంకల్పమస్తు, శివుడు తనకు ఒక కుమారుడు కలుగుతున్నాడు అని అక్కడ సంతోషించాలి. అమ్మవారు సనత్ ఆ మహానుభావుడైనటువంటి ఆ బ్రహ్మజ్ఞాని నాకు కుమారుడిగా నాతో కూడా సంబంధం ఉండేటట్టే, పార్వతీపుత్రుడుగా కూడా ఉండేటట్టే వస్తున్నాడని అమ్మవారు సంతోషించాలి. అలా వాళ్ళ సంతోషం ప్రకృతి యందు రెండు విరుద్ధమైన భూతముల యందు గర్భధారణకు అవకాశం కలగాలి. ఇది ఎంత చిత్రం అండి అసలు కుమార సంభవం నిజంగా. ఇప్పుడు దృష్ట్వా తన్మహిమానాం స సమంతాదవకీర్యత సమంతతస్తతో దేవి అభ్యుషించత పావక. పావక అని పిలిచారు. అగ్నిహోత్రుడు తన అవయవములన్నిటి చేత గంగ యొక్క అవయవములను కప్పి తనలో ఉన్న శివతేజమును గంగయందు అభిషిత్యంత్యా విడిచిపెట్టాడు. ఇప్పుడు ఆవిడ గర్భాన్ని దాల్స్తుందా? మొత్తం దేవతలు, యక్షులు, గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు, తారకాసురుడు కూడా అలా చూస్తున్నాడు, నా టైం అయిపోతోందా అని వాడి వర్గం వాళ్ళు. ఈవిడ తట్టుకోగలదా మిగిలిన వాళ్ళు? కుమార సంభవం జరుగుతుందా? పుడితే పార్వతీదేవికి కూడా కొడుకుగా ఇప్పుడు ఎలా వస్తాడు? ఇది ఒక మిలియన్ డాలర్ క్వశ్చన్. కాబట్టి ఇప్పుడు అందరూ ఉత్కంఠతో అలా చూస్తున్నారు, ఏమంటుంది గంగమ్మ? ఇప్పుడు గంగమ్మ నోటి వెంట ఏ మాట వస్తోందో ఆ మాట కోసం సుందరకాండలో హనుమ ఆ నూరు యోజనముల సముద్రాన్ని దాటి వచ్చేస్తున్నప్పుడు సీతమ్మని చూశానంటాడో చూడలేదంటాడో అని వానరులందరూ లేచి నిలబడినట్టు లోకమంతా గమనిస్తోంది గంగ ఏమంటుంది, గంగ గర్భమును ధరించగలదా అని.
ఇప్పుడు గంగమ్మంది వీళ్ళందరి గుండెలు జారిపోయేటట్టుగా ఓ మాట అంది. తమువాచ తతో గంగా సర్వదేవ పురోహితం అశక్తాధారణే దేవా తవ తేజ సముద్ధతం దహ్యమానగ్నినాతేన సంప్రవ్యధిత చేతన. నేను ఈ తేజస్సుని భరించలేను, గంగ నీరు నీరంతా ఉడికిపోతోంది, ఈ వేడి నేను తట్టుకోలేకపోతున్నాను, నీరు ఆవిరైపోతోంది, నాకు స్పృహ తప్పిపోతోంది, నా అవయవములు డసిపోయాయి, ఈ తేజస్సు నా యందు నేను ఉంచుకోలేను, అది నాకు శక్యము కావట్లేదు, నేను దీన్ని ఏం చెయ్యను అని అడిగిందంటే నేను గర్భమును ధరించగలను అని ఆవిడ అనలేదు. ఒకళ్ళు గబగబా తప్పట్లు కొట్టి డాన్స్ చేసి సంతోషపడిపోతున్నారు, ఎవరు? తారకాసురాదులు. మిగిలిన వాళ్ళు గబగబా వేళ్లు విరిచేస్తున్నారు. ఎలా ఇప్పుడు ఈవిడ కానీ కొంప తీసేసి ఆ వీర్యాన్ని కానీ వదిలిపెట్టేయడమో కరిగిపోవడమో చేసేసిందా, ఆవిరైపోయిందో అయిపోయిందే, ఇంకా తారకాసురుడే లోకపాలకుడు, ఆయన తపస్సుకి వెళ్ళిపోయాడు, ఇక పలకడు. ఎలా హడిలిపోతున్నారు. ఇప్పుడు ముందున్నవాడు అగ్ని భర్తృ రూపంలో విడిచిపెట్టినట్టు కదండి మరి. కాబట్టి ముందు ఆయనే మాట్లాడాలి. ఆయన వెంటనే ఈశ్వరుడు అనుగ్రహించాడండి. ఆయన అన్నాడు, ఇహ హైమవతే పాదే గర్భోయం సన్నివేశ్యతాం. ఆ హిమవత్ పర్వతం మీద పార్వతీ పరమేశ్వరులు ఉన్నారు. లోకరక్షకుడు కాపాడి తీరుతాడు, కుమారుణ్ణి ఇచ్చి తీరుతాడు, సుబ్రహ్మణ్యుడు పుడతాడు. ఇది ఆయన నమ్మకం. ఆ నువ్వు భరించలేకపోతే అటు ఇటు చిమ్మీకు, ఆ తేజస్సుని తీసుకెళ్లి హిమవత్ పర్వత ప్రాంతము యొక్క పాదముల దగ్గర వదిలిపెట్టేసేయ్ అన్నాడు. అనేటప్పటికి ఆవిడేం చేసింది, గబగబా తీసుకెళ్లి ఆ తేజస్సునంతటినీ హిమవత్ పర్వత ప్రాంత పాదాల దగ్గర వదిలేసింది. వదిలేస్తే ఇప్పుడు ఎలా, మళ్ళీ భూమి మీద పడింది ఇప్పుడు కదండి. భూమి గర్భం ధరించచ్చా? కొడుకు పుట్టడు, అమ్మవారి శాపం ఉంది భూమికి. కాబట్టి ఇప్పుడు అందరి తలకాయలు వాలిపోయాయి. అన్నన్నన్నన్నా one ball left, one run required అంటే నిష్కారణంగా మూడు అడుగులు ముందుకొచ్చి ఫుల్ టాస్ వదిలేసి రన్నక పరిగెత్తి దేశాన్ని ఓడించేసిన వాడిని చూసి తలకాయలు పట్టేసుకున్నట్టు ఎంత పని చేశాడు రా. కంగారులో తీసుకెళ్లి హిమవత్ పర్వత పాదాల దగ్గర వదిలేయమన్నాడు. ఇప్పుడు భూమి మీద పడిపోయింది ఆ తేజస్సు. కుమార సంభవం జరగదా? దేవతలందరూ తలలు వాల్చేసి ఏం జరుగుతోంది అని ఆ హిమవత్ పర్వత ప్రాంతం వంక చూస్తున్నారు. ఒక పెద్ద మెరుపు ఒకటి పర్వతం పర్వతం అంతా కాంతితో నిండిపోయింది. కుమారుడు పుట్టేశాడని కంగారు పడిపోకండి గోపాలకృష్ణ గారు, ఇంకా ఆయన ఏం పుట్టేయలేదు. ఇహ అప్పుడు యదస్యా నిర్గతం తస్మాత్ తప్త జంబూ నదప్రభం కాంచనం ధరణీం ప్రాప్తం హిరణ్యమమలం శుభం. ఈ తేజస్సు వెళ్ళి భూమి మీద పడగానే ఆ భూమి మీద విశేషమైనటువంటి బంగారం పుట్టేసింది.
దాని తర్వాత వెండి పుట్టేసింది. దాని క్షారములోంచి రాగి ఇనుము పుట్టేశాయి. దాని తేజస్సులోంచి, తేజస్సు యొక్క మలంలోంచి తగరం సీసం పుట్టేశాయి. మిగిలినటువంటి తేజస్సు యొక్క అణువులు భూమితో కలిసిపోతే నానా రకములైన ధాతువులు పుట్టేశాయి. అంటే ఇప్పటికీ మనం గనుల్లో తవ్వుకుంటున్నవన్నీ శివుని యొక్క తేజస్సే. ఆయన అనుగ్రహంతో బతుకుతున్నాం మనం. ఈ కనపడుతున్నదంతా శివ తేజస్సే. మన మెడలలో వేసుకున్నవన్నీ శివ తేజస్సే. మనం ఆయనకి ఎంత కృతజ్ఞులమై ఉండాలో చూడండి నిజంగా. ఇప్పుడు ఇలా అయిపోయిన తర్వాత అయ్యయ్యో ఎలాగా అని ఆలోచిస్తున్నారు. పర్వతమంతా హిరణ్యమయం అయిపోయింది. నిక్షిప్తమాత్రే గర్భేతు తేజోభిరభిరంజితం సర్వం పర్వత సన్నద్ధం సవర్ణమభవద్వనం సువర్ణం పురుష వ్యాఘ్ర హుతాశన సమప్రభం తృణవృక్షలతాగుల్బం సర్వం భవతి కాంచనం. ఆ పర్వత శిఖరం మీద ఉన్నటువంటివన్నీ కూడా కొండ కొండ చెట్లు, ఆ నదులు సరస్సులు అన్నీ కూడా బంగారు వర్ణములోకి మారిపోయి ఇంత బంగారం వచ్చేసేటప్పటికి పసుపచ్చటి కాంతితో మెరిసిపోతోంది. ఈ బంగారం ఈ వెండి వీటి మీద ఎవరికైనా వ్యామోహం ఉందా అండి? అక్కడ ఉన్న వాళ్ళకి ఎవడికి లేదు. అయ్యో అయితే ఏమైపోయింది ఇప్పుడు? శివ తేజస్సు బంగారం అయిపోయింది. మనందరం నా బంగారం అంటాం. దేవతలు అన్నారు దిక్కుమాల బంగారం అయిపోయింది అన్నారు. ఎందుకని? ఇప్పుడు వాళ్ళకి బంగారం బతుకు కాదు, కుమారుడు బతుకు. ఏడి బంగారం వచ్చింది, వెండి వచ్చింది, రాగి వచ్చింది, తుత్తునాగం వచ్చింది, సీసం వచ్చింది, ధాతువులు వచ్చాయి, ఇనుము వచ్చింది, కుమారుడు రాలేదు. అమ్మమ్మమ్మమ్మ అంటే ఏమైపోయింది? శివ తేజస్సు వృధా అయిపోయింది అని బెంగ పెట్టుకుని చూస్తున్నారు. శరవణపు పొదలను ఉన్నాయి అక్కడ, రెల్లు పొదలు. అక్కడే దగ్గరలో ఒక తటాకం ఉంది. ఆ తటాకమేమి? లోకమునకు శంకరుడు ఒక పాఠం చెప్పాలనుకున్నాడు. ఇప్పుడు నేను మళ్ళీ అందులోకి వెళ్ళను, కానీ మీకు సూక్ష్మంగా విజ్ఞాపన చేస్తాను. భస్మాసురుడికి వరం ఇచ్చిన తరువాత ఆయన శంకరుడు వెంట పడ్డాడు, నీ తల మీద పెడతాను. అపాత్రులకు దానం ఎంత ప్రమాదమో లోకానికి చెప్పాలనుకున్నాడు. చేతకాని వాళ్లే వెనక్కి తిరిగి పరిగెడుతున్నాడు. జగదంబకి లెక్క, శంకరుడికి లెక్క. మన్మధుణ్ణి కాల్చిన వాడికి, త్రిపురాలు కాల్చిన వాడికి, బ్రహ్మగారి ఐదవ తల గిల్లిన వాడికి, ఉపమన్యుకి పాలసముద్రాన్ని సృష్టించినటువంటి వాడికి, యమధర్మరాజు వక్షస్థలం మీద తన్నిన వాడికి ఒక తుచ్చమైన రాక్షసుణ్ణి చంపడం పెద్ద లెక్క. చేత కాక కాదు లోకానికి పాఠం చెప్పడానికి. ఆయన వెనక్కి తిరిగి పరిగెడుతున్నట్టుగా నటిస్తుంటే ఇప్పుడు నేను జోక్యం చేసుకుంటే శక్తి స్వరూపాన్ని వీణ్ణి కాల్చేస్తాను, కాబట్టి కాసేపు నేను కనపడకూడదు అని అమ్మవారు ఏం చేసిందిట, తన శరీరాన్ని ఒక తటాకం కింద మార్చింది. దాన్ని శరవణ తటాకము అని పిలుస్తారు. అది అమ్మవారి యొక్క శరీరం నీరు కింద మారింది. ఆ తర్వాత మళ్ళీ ఆవిడ జగదంబ అయింది. కానీ ఆ తటాకాన్ని మాత్రం నా శరీరం నీరయ్యి అక్కడ ఉంది కాబట్టి ఆ తటాకాన్ని అలా రక్షించమని అడిగింది.
అక్కడే తటాకం ఉంది. ఇప్పుడు ఈ రెల్లు పొదలన్నీ కూడా తెల్లగా మెరిసిపోతున్నాయి బంగారు రంగులోను, వెండి బంగారం తగిలి. అందులోంచి గభాలన ఒక తేజస్సు ఒకటి ఆకాశ స్వరూపుడై అంతటా నిండిపోయినటువంటి పరమశివుని యొక్క తేజస్సు వాయు సహాయంగా అగ్నిహోత్రము వలన నీటి యందు గంగయందు పెడితే పైకి లేచి పృథివీ యందు పడి పంచభూతాత్మకమై తేజస్సు పైకి లేచి శరవణ తటాకమునందు పడి పార్వతీదేవి యొక్క శరీరమునందు పడినవాడయ్యాడు కనుక అమ్మవారికి కొడుకై ఒక్కసారి మెరిసిపోతూ బంగారు రంగులో ఒక పిల్లవాడు శరవణ పొదల కింద పడ్డాడు. లోకరక్షణ హేతునాం మహానుభావుడు. కుమార సంభవం అంటే మాటలు కాదు కదండి. ఒకసారి ఆ నీరాజనం తీసుకోండి అయ్యా అందరూ. ఆయన జ్యోతిస్వరూపుడు, మీరు నమ్మండి. మీకు కనపడుతున్న ఆ జ్యోతులన్నీ ఇవాళ కుమారస్వామి. ఎందుకంటే ఆయన మీకు చెప్పాను కదా, అగ్ని తేజస్సుగా పైకొచ్చారు. చక్కగా ఆ అదే సుబ్రహ్మణ్య స్వరూపంగా అందరూ కళ్ళకద్దుకోండి. ఆ మన జన్మ ధన్యమైపోయిందండి. షష్ఠి తిథి నాడు పుట్టారాయన. ఇవాళ కూడా షష్ఠి తిథి నాడే పుట్టారాయన. ఇప్పుడు అందరూ తీసుకున్నారు కదమ్మా.